Kannappa review. Manchu Vishnu hit కొట్టేసినట్టేనా? సినిమా ఎలా ఉందంటే, మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప ఈ రోజు జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో చూద్దాం. Manchu Vishnu dream project Kannappa Ava entertainment twenty four frames factory banner పై ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందింది. మోహన్ బాబు నిర్మాతగా వ్యవహరించారు. భారీ బడ్జెట్ కేటాయించి ఎక్కడా వెనక్కి తగ్గకుండా ఈ సినిమాను గ్రాండ్ గా రూపొందించారని తెలుస్తుంది. ప్రమోషన్స్ చేపట్టడంలో దూకుడుగా వ్యవహరించే కన్నప్ప టీం ఈ సినిమాను జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఈ చిత్రంలో ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, కాజల్ లాంటి అగ్రతారలు ముఖ్య పాత్రలు పోషించడంతో హైప్ పెరిగింది. మరి సినిమా ఎలా ఉంది, ఎవరెవరు ఏ మేర మెప్పించారు అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఫస్ట్ దీని స్టోరీ ఏంటో చెప్తాను, వినండి. తిన్నడు మంచు విష్ణు చిన్నతనంలో నాస్తికుడు. అతను భక్తి, దేవుడు, మూఢనమ్మకాలు వేటిని నమ్మేవాడు కాదు. కానీ తండ్రి నాగనాథుడు శరత్ కుమార్ మాటను మాత్రం జవదాటాడు. అలాంటి తిన్నడు నెమలి ప్రీతి ముకుందన్ ప్రేమలో పడిపోవటం, నెమలితో పెళ్లి జరిగిన తర్వాత తిన్నడికి ఎలాంటి మార్పు వచ్చింది, అందుకు కారణాలేంటి, కథలో వాయులింగానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, ఈ వాయులింగం కోసం జరిగే పోరులో చివరికి ఏం జరిగింది, ఈ కథలో రుద్ర ప్రభాస్ రోల్ ఎలా ఉంది, కితారా మోహన్ లాల్ క్యారెక్టర్ ఏంటి, చివరకు తిన్నడు ఆ శివ అక్షయ్ కుమార్ భక్తిలో ఎలా లీనమవుతాడు అనేదే సినిమా కథ. విశ్లేషణ మీకు తెలియజేస్తాను. ఫస్ట్ హాఫ్ అంతా కూడా తిప్పడ పరిచయం, వాయులింగం నేపథ్యం, తిన్నడు, నెమలి ప్రేమ కథ, పెళ్లి సన్నివేశాలతో మొత్తం సాగిపోతుంది. అందమైన విజువల్స్, వినసొంపైన పాటలతో సినిమాలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అసలు కథను ప్రారంభించడానికి, కథలో సంఘర్షణ తీసుకోవడానికి చాలానే టైం పట్టినప్పటికీ ఇంటర్వెల్కి అసలు సిసలైన కథ మొదలై సెకండ్ హాఫ్ పై ఆసక్తి పెంచుతుంది. తిన్నడు కాస్త భక్త కన్నప్పగా మారేందుకు తొలి అడుగు పట్టడంతో సినిమా రూపే మారిపోతుంది. సాఫీగా హాయిగా సాగిన ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ కథకి సెకండ్ హాఫ్ మరింత బూస్ట్ ఇచ్చేలా ఉంటుంది. ద్వితీయార్థంలో థియేటర్లు దద్దరిల్లిపోయేలా హై మూమెంట్స్ చూడొచ్చు. ముఖ్యంగా ప్రభాస్ ఎంట్రీ అనేది గూస్ బంప్స్ అంతే. ప్రభాస్ పాత్ర ఉన్నంతసేపు ఈ మూవీ నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ప్రభాస్ ఎంట్రీ తర్వాత ఓ ఇరవై నిమిషాల పాటు వచ్చే సన్నివేశాలు నెవర్ బిఫోర్ అనొచ్చు. ప్రభాస్ మంచు విష్ణు మధ్య వచ్చే కొన్ని సీన్లు, ప్రభాస్ మోహన్ బాబు సీన్లు, ఇలా అన్నీ కూడా అద్భుతం అనే చెప్పుకోవాలి. ఇక ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ పోర్షన్ అయితే ప్రతి ప్రేక్షకుడి చేత కంటతడి పెట్టించేలా ఉన్నాయి. ముఖ్యంగా విష్ణు నటన పీక్స్ లో కనిపించింది. థియేటర్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆడియన్స్ ను విష్ణు తన యాక్టింగ్ ఏడిపించాడని చెప్పడంలో సందేహం లేదు.
టెక్నికల్ గా చూస్తే హై స్టాండర్డ్స్ విజువల్స్ ఈ చిత్రానికి ప్రధాన ఆకర్షణ. న్యూజిలాండ్ అందాలను మరింత అందంగా చూపించారు. నిజంగానే రెండో శతాబ్దానికి వెళ్ళామా అన్నట్టుగా ఊహాలోకంలోకి తీసుకెళ్లిపోయారు. ప్రొడక్షన్ వాల్యూస్ చాలా రీచ్ గా ఉన్నాయి. మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్. పాటలు, గుండెల్ని పిండేసే డైలాగ్స్ ఈ సినిమాకు మరో ఆకర్షణ. ఎడిటింగ్, ఆర్ట్ వర్క్ ఇలా అన్నీ మెప్పిస్తాయి. నటీనటుల విషయానికి వస్తే ముందుగా చెప్పుకోవాల్సింది విష్ణు గురించి. తిన్నడుగా భక్త కన్నప్పగా విష్ణు యాక్టింగ్ అదరహో అనొచ్చు. తిన్నడు భక్త కన్నప్పగా బాడీ లాంగ్వేజ్ లో తేడాను చూపిస్తూ ఆకట్టుకున్నాడు. ప్రభాస్ రుద్ర పాత్ర ఉన్నంతసేపు ఆడియన్స్ కి కన్నుల పండగే. బా, ఏం చెప్పాలంటే మాటల్లో చెప్పలేను. తన క్యారెక్టర్ కి పూర్తి న్యాయం చేస్తూ సినిమాను నిలబెట్టాడు ప్రభాస్. మోహన్ బాబు అయితే మరోసారి తన నట విశ్వరూపాన్ని చూపించారు. మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్, శరత్ కుమార్, బ్రహ్మానందం, అర్పితా రంక ఇలా అందరూ తమ తమ పాత్రలో ఒదిగిపోయి నటించారు. టోటల్ గా చూసుకుంటే ఈ పిక్చర్ గురించి చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం సైలెంట్ గా నడుస్తుంది, అంటే అంత ఫాస్ట్ లేదు. సెకండ్ హాఫ్ మాత్రం సూపర్ భయ్యా. సినిమాను ఒకసారి చూడండి, ఎందుకంటే ఇలాగా ఓటీటీలో వీటిలో కాకుండా ఒకసారి థియేటర్లో చూడటం చాలా బాగుంది. మీరు చూసిన తర్వాత ఈ సినిమా ఎలా అనిపించింది ఏంటి నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you, thank you భయ్యా.